శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయేత్. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. హరి ఓం. పరమేశ్వర స్వరూపమైన సభకు నమస్కారం. నిన్నటి రోజు కచుడిని రాక్షసులు చంపితే మృత సంజీవిని విద్య ద్వారా శుక్రాచార్యులు బ్రతికించారు. తదుపరి శ్రీవాణి గిరిజాశ్చరాయదతో వక్షో ముఖాంగేషు ఏ లోకానాం స్థితిమావహంత్య విహితాం శ్రీపుంస యోగోద్భవం తే వేదత్రయమూర్తయ శ్రీపురుష సంపూజితా వత్సురై భూయాసుహ పురుషోత్తమాం భుజభవ శ్రీకంధరా శ్రేయసే. మరుసటి రోజు కచుడు ఆ గోవులు తోలుకొని అరణ్యానికి వెళ్తాడు. అప్పుడు కాపు కాచిన రాక్షసులు అతన్ని చంపి బూడిద చేసి దాన్ని మద్యపానంలో కలిపి గురువుగారికి తాపించేశారు. పొద్దుపోయింది. అంటే ఈ శుక్రాచార్యులకి ఆయన ఈ రాక్షసులు విద్యాభ్యాసం చేస్తూ చేస్తూ ఆయన అలసిపోతారు. రాత్రి పడుకునే ముందు ఆయన మధుపానం స్వీకరిస్తే కానీ నిద్ర రాదు ఆయనకి అలవాటు. అది చూసి రాక్షసులు ఆ కచుడు ఆ శరీరాన్ని కాల్చిన బూదిని ఆ మధుపానం సారాలో కలిపి ఆయనకి విప్పసారాలో కలిపి ఆయనకి తాపేశారు. చాలా పొద్దుపోయింది. కానీ కచుడు ఆశ్రమానికి రాలా, గోవులు వచ్చేసినాయి. దేవయాని చాలా బెంగపడింది. చాలా పొద్దుపోయింది. వాళ్ళ నాన్నగారు కూడా ఈ సారా తాగేసి ఆయన పడుకొని ఉన్నారు. వెంటనే నాన్నగారు ఉండి, కచుడు రాలేదు, గోవులు వచ్చేసాయి అని అంటే వస్తాడులేమ్మా అని చెప్పి అంటాడు. బెంగపడబాకు, ఆయన వస్తాడు, ఆడికి పాడలే అని చెప్పి అంటాడు. అదేంటండి నాన్నగారండి, సూర్యుడు హస్తమించే సమయంలో మీ విహిత కర్మ నదీ స్నానం చేసి సంధ్యావందనం పూర్తి చేసుకొని అగ్నికార్యం కూడా పూర్తి చేశారు. కానీ మీ శిష్యుడు ఎవరు? ఆయన కచుడంటే సాక్షాత్తు అంగిరస మహర్షి మనవడు, బృహస్పతి కొడుకు, మీకు శిష్యుడు, మీ దగ్గర విద్యాభ్యాసం కోసం మిమ్మల్ని ఆశ్రయించి ఉన్నాడు. ఇప్పుడు ఆయన సమయానికి రాలేదంటే మీరు బెంగపడడం లేదే, ఎక్కడున్నాడో చూడు, లేకపోతే నేను వచ్చేసి అన్నం తిన్ను, నేను నిద్రపోను అని ఆమె అలిగి భీష్మించి కూర్చుంది. అప్పుడు శుక్రాచార్యులు దివ్యదృష్టితో చూస్తాడు, ఎక్కడా అవపడడం లేదు.
చాలా సేపు చూసిన తర్వాత ఆయనకి, అమ్మా, రాక్షసులు కచుడిని సంహరించి కాల్చి బూడిచ్చేసి ఆ బూడిదని సారాలో కలిపి నాకు తాపించేశారమ్మా. ఇప్పుడు కచుడు నా కడుపులో ఉన్నాడు, బ్రతికిస్తే ఆయన కడుపు చీల్చుకొని బయటకు వస్తారు, నేను చనిపోతాను అని కూతురు దేవయానికి చెప్పాడు. ఎలాగైనా కానీ నువ్వు కడుపులో ఉన్న కచుడికి బ్రతికించి ఆయనకి మృత్సంజీవని విద్య ఉపదేశించి తదుపరి ఆయన బయట వస్తే మళ్ళీ మిమ్మల్ని రక్షిస్తారులే అని చెప్పని నాన్నకి చెప్పింది. కానీ అలా చేయమని గురువు శుక్రాచార్యులు ఎప్పుడూ కచుడికి చెప్పలా. ఎందుకంటే ఒక గురువు విద్యాభ్యాసం చేస్తాడు, కానీ ఆయన గురుదక్షిణ అనేది ఎప్పుడు అది అన్వయం అవుతుందంటే గురువుగారు తను స్వతహాగా వచ్చేసి శిష్యులకు కానీ విద్యని ఉపదేశిస్తే, నేర్పిస్తే గురుదక్షిణ ఆశించడంలో తప్పులేదు. కానీ ఇప్పుడు అవసరం ఏముంది శుక్రాచార్యులది? ఎందుకంటే శుక్రాచార్యులు బ్రతకాలంటే ఆయన బ్రతికి బట్టకట్టాలంటే ఆయన్ని వచ్చేసి మృత సంజీవిని విద్య తన కడుపులో ఉండే కచుడికి బోధించక తప్పదు. అంతేగాని కచుడు అడగల నిన్ను నాకు విద్య బోధించమని చెప్పని. కానీ ఇప్పుడు ఆ విధంగా అవకాశం వచ్చింది కచుడికి, ఈశ్వరానుగ్రహం అది. ఇప్పుడు శుక్రాచార్యులు కడుపులో ఉండే కచుడిని బ్రతికించి ఆయనకి మృత సంజీవిని విద్య ఉపదేశించారు. ఇప్పుడు కచుడు కడుపు చీల్చుకొని బయటకు వచ్చేసాడు. శుక్రాచార్యులు చనిపోయిండు. ఇప్పుడు శుక్రాచార్యుల్ని ఆయన బ్రతికించకుండా ఆయన దోమన ఆయన స్వర్గానికి వెళ్ళిపోయిండు అనుకో, ఇక మృత సంజీవిని విద్య కచుడుకు మాత్రమే తెలుసు, ఇక లోకంలో ఎవరికి తెలియదు. కానీ ఆయన అలా చేయలే. ఆయన గురువుగారిని బ్రతికించి తదుపరి గురువుగారు అనుమతి తీసుకొని ఆయన స్వర్గానికి బయలుదేరారు. పొలిమేరలో దేవయాని కచుడిని అడ్డగించింది. మా నాన్నకి దగ్గర విద్యాభ్యాసం నేర్చుకొని నువ్వు గురుదక్షిణ చెల్లించలేదని చెప్పి. గురువుగారు గురుదక్షిణ నన్ను అడగలేదు అంటే నేను గురుపుత్రికను, నేను అడుగుతున్నా గురుదక్షిణ ఇమ్మని. అడుగు, ఏదైనా నా ప్రాణమైన ఇస్తానని చెప్పంటాడు. నీ ప్రాణం అవసరం లేదు, నువ్వు ఆ మృత సంజీవిని విద్యతో పాటు నన్ను కూడా వచ్చేసి వివాహం చేసుకోమని ఆమె అడగద్ది. ఆయన అంటాడు, అది కుదరదు, ఎందుకంటే గురుపుత్రిక నాకు సోదరితో సమానం, ఆ సోదర ధర్మాన్ని నేను పాటిస్తాను, ధర్మానికి విరుద్ధంగా నేను ఎప్పుడు కూడా ఆ ఆలోచనే నాకు లేదు, ఆ భావంతో నేను ఎన్నడూ నిన్ను చూడలేదు అంటే కూడా ఆమె ఒప్పుకోదు. ఎలాగైనా సరే నువ్వు నన్ను చేపట్టాలని చెప్పని భీష్మించి కూర్చుంటుంది. ఆయన వినడు. అప్పుడు దేవయాని కచుడికి శాపం పెట్టింది. ఏ విద్య అయితే నువ్వు నేర్చుకున్నావు మృత సంజీవిని విద్య, ఆ విద్య నీకు పనికి రాకుండా పోవుగాక అని శాపం పెట్టింది.
ఎంత కష్ట ఈశ్వరానుగ్రహంతో అవకాశం వచ్చి ఆయన విద్య నేర్చుకున్నాడు. ఇప్పుడు ఆ విద్యను దేవతలకు వచ్చేసి ఉపయోగపడేది. కానీ దేవయాని శాపం వల్ల ఆ విద్య కచుడికి ఉపయోగపడకుండా పోయింది. వెంటనే కచుడు ఆయన కూడా శాపం పెడతాడు. నువ్వు ఒక బ్రాహ్మణ పుత్రిక అయ్యుండి ఈ విధంగా శాపం పెట్టడం ఏం బాగలేదు, అందువల్ల నిన్ను ఏ బ్రాహ్మణుడు కూడా వివాహం చేసుకోడు అని ఆయన కూడా శాపం పెడతాడు. ఆయన పాటికి ఆయన స్వర్గానికి వెళ్ళిపోయిండు. ఈ పాటికి ఈమె ఆశ్రమానికి వచ్చింది. తదుపరి వృత్తాంతాన్ని నేను రేపు తెలియజేస్తాను. సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు. స్వస్తి.